Hero Allu Arjun arrest episode లో ఉదయం నుంచి అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. అరెస్టు దగ్గర నుంచి జైలుకు తరలించే వరకు ఆ ఆరు గంటలు ఉత్కంఠ భరితంగా సాగాయి. ప్రతి సెకండ్ను టెన్షన్, అనుక్షణం ఉత్కంఠగా సాగిన ఈ వ్యవహారం మొత్తం పుష్ప పుష్ప టూను మించిపోయింది. Allu Arjun arrest, jail, bail నేపథ్యంలో అనూహ్య ఘటనలు జరిగాయి. ఈ వ్యవహారం అంతా ఆ ఆరు గంటల్లోనే జరిగింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో ట్విస్ట్లే ట్విస్టులు చోటు చేసుకున్నాయి. ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు అల్లు అర్జున్ ఇంటికి చిక్కడపల్లి పోలీసులు వెళ్లారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అరెస్టు చేస్తున్నామని అల్లు అర్జున్ కు పోలీసులు తెలిపారు. అరెస్టు చేసే క్రమంలో పోలీసులపై అల్లు అర్జున్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం డ్రెస్ మార్చుకోవడానికైనా టైం ఇవ్వరా అంటూ అసహనం వ్యక్తం చేశారు. బెడ్రూమ్ లోకి వస్తారా అంటూ పోలీసులను అల్లు అర్జున్ నిలదీశారు. పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అల్లు అర్జున్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు అల్లు అర్జున్ ను అతడి నివాసం నుంచి తరలించారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి చిక్కడపల్లి పిఎస్ కు అల్లు అర్జున్ ను తరలించారు. అల్లు అర్జున్ తో పాటు అతని తండ్రి అల్లు అరవింద్ కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వచ్చారు. అల్లు అర్జున్ చిక్కడపల్లి పిఎస్ కు వస్తున్నారన్న సమాచారంతో ఫ్యాన్స్ అక్కడికి భారీగా చేరుకున్నారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. మధ్యాహ్నం రెండు గంటలకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి గాంధీ ఆసుపత్రికి తరలించారు. మధ్యాహ్నం మూడు గంటలకు గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత పుష్పను నాంపల్లి కోర్టులో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. వాదనలు విన్న మెజిస్ట్రేట్ అల్లు అర్జున్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అల్లు అర్జున్ ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఇక్కడే హైకోర్టు సూపర్ ట్విస్ట్ ఇచ్చింది. అల్లు అర్జున్ పిటిషన్ పై విచారణ చేపట్టిన హైకోర్టు సుదీర్ఘ వాదనల తర్వాత ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అల్లు అర్జున్ కు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ పుష్ప త్రీ ట్విస్ట్ ఇచ్చింది. వ్యక్తిగత పూచీకత్తుతో కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. జైలు సూపరింటెండెంట్ కు షూరిటీలు సమర్పించాలని ఆదేశించింది. అర్నబ్ గోస్వామి తీర్పు ప్రకారం అల్లు అర్జున్ కు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. నాలుగు వారాల మధ్యంతర బెయిల్ ఇచ్చింది. యాభై వేల పూచీకత్తు పైన బెయిల్ మంజూరు చేసింది. పర్సనల్ బాండ్ తీసుకుని విడుదల చేయాలని ఆదేశించింది. అల్లు అర్జున్ ను జైలుకు తరలించి కొన్ని క్షణాల్లోనే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. సో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకి సంబంధించి అల్లు అర్జున్ ను పోలీసులు ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకువచ్చారో అప్పటి నుంచి కూడా కొద్దిసేపటి క్రితం అంటే ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఏదైతే హైకోర్టు క్వాష్ పిటిషన్ కి సంబంధించి విచారణ చేపట్టి అల్లు అర్జున్ కు బెయిల్ మంజూరు చేసిందో ప్రతి క్షణం కూడా చాలా ఉత్కంఠను కలిగించింది. అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ఆసక్తిని కలిగించింది. మెయిన్ గా అల్లు అర్జున్ ఇంటి దగ్గర నుంచి పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకురావడం, అక్కడ అల్లు అర్జున్ స్టేట్మెంట్ ని రికార్డ్ చేయడం, ఆ తర్వాత వెంటనే గాంధీ హాస్పిటల్ కు వైద్య పరీక్షల నిమిత్తం తీసుకువెళ్లడం, అక్కడ వైద్య పరీక్షలు జరిగిన తర్వాత వెంటనే నాంపల్లి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం, అక్కడ మెజిస్ట్రేట్ ఎదుట ఇటు పుష్ప అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు ఇటు ప్రభుత్వం తరపున న్యాయవాదులు కూడా వాదనలు వినిపించడం, అక్కడ నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడం, ఆ తర్వాత వెంటనే ఇమీడియట్ గా చంచల్గూడ జైలుకు తీసుకువెళ్ళటం, అన్ని చకచకా జరిగిపోయాయి. అయితే ఇక్కడ హైకోర్టు పెద్ద ట్విస్ట్ ఇచ్చిందని మనం చెప్పవచ్చు. సేమ్ సినిమాలో ఏవైతే ఉంటాయో అలాంటి ట్విస్టే ఇక్కడ చోటు చేసుకున్న పరిస్థితి కనిపించింది. హైకోర్టు అల్లు అర్జున్ దానికి సంబంధించి మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం, ఇప్పుడు అక్కడి నుంచి పరిణామాలన్నీ కూడా మారిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఏ క్షణమైనా సరే అల్లు అర్జున్ బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. జైలు దగ్గర కూడా మొత్తం సిచ్యువేషన్స్ అన్ని మారిపోయాయి. పోలీసు బలగాలు ఎక్కువగా మోహరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే కోర్టు ఆర్డర్స్ కోసం అధికారులు వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏ క్షణమైనా సరే ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని అల్లు అర్జున్ బయటికి రాబోతూ ఉన్నారు. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అల్లు అర్జున్ ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి పోలీసులు తెలిపారు. అదే క్రమంలో పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి చేరుకోవడం, అరెస్ట్ చేస్తున్నానని చెప్పడం, అల్లు అర్జున్ టైం కావాలి అని అడిగినా కూడా పోలీసులు ఇవ్వకపోవడం, కనీసం డ్రెస్ మార్చుకోవడానికైనా టైం ఇవ్వరా అంటూ పోలీసులపైన అల్లు అర్జున్ ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. అప్పటి నుంచి కూడా సీన్ బై సీన్ చాలా ఉత్కంఠగా కొనసాగింది. చివరకు మనం చూసాం హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఏ క్షణమైనా సరే అల్లు అర్జున్ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఏం మరి?